హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem Vlogs. ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది వచ్చేసి చాలా హెల్తీ రెసిపీ, గోధుమ పిండితోటి హల్వా అనమాట. గోధుమ పిండి హల్వా చేయాలంటే మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనేవి ఫస్ట్ తెలిసి ఉండాలి. చాలామందికి మెజర్మెంట్స్ అనేవి తెలియక ఆ టెక్స్చర్ అనేది మారిపోతూ ఉంటుంది. దట్ టేస్ట్గా టేస్ట్ కూడా ఉండదు, టేస్ట్ కూడా చాలా మా వరకు మారిపోతుంది. సో ఆ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండి టెక్స్చర్ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులోకి బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. అలాగే ఆ బెల్లంలోకి అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల నీళ్లు పోసుకొని బెల్లాన్ని కూడా పూర్తిగా కరిగించుకోవాలి. ఎటువంటి పాకం అయితే రావాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా మరిగించుకుంటే సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇలా కరిగించుకున్న బెల్లం వాటర్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. అండ్ ఇప్పుడు ఇంకొక కళాయి తీసుకొని అందులోకైతే ఒక పావు కప్పు వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. సో నేతిలో ఈ గోధుమ పిండిని ఎంత వేయించుకుంటే హల్వాకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. పావు కప్పు నెయ్యి వేసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని ఆ నేతిలో బాగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనము బెల్లం తీసుకున్నాం కదా, అదే కప్ తోటి ఒక కప్పు బెల్లం, ఒక కప్పు గోధుమ పిండి సరిపోతుంది. సో ఒకటే కప్ తోటి ఈక్వల్గా తీసుకోండి. మీరు ఫస్ట్ వేయించేటప్పుడు ఇలా పొడి పొడిగా అవుతుంది. అది వేగుతున్న కొద్దీ ఏమవుతుందంటే పిండిలో నుంచి మనం వేసిన నూనె లేదా నెయ్యి ఆ నెయ్యిని రిలీజ్ చేస్తుందన్నమాట. ఈ పిండి ఇలా లూజ్ టెక్స్చర్కి వస్తుంది. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా పిండి వేగినట్లు. అండ్ పిండి కూడా మనకి గోల్డెన్ కలర్లోకి రావాలి. అలాగే అస్సలు మాడనివ్వకూడదు ఈ పిండిని. ఈ పిండి మాడింది అంటే హల్వా టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు పిండి పర్ఫెక్ట్గా వేగిన తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ ఏవైతే ఉన్నాయో వాటిని వడగట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఆ బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ హల్వాని కలుపుకుంటూ ఉండలనేవి లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసారంటే ఉండ కట్టేస్తుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మీరు హల్వాని ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇంకొక టూ మినిట్స్ వచ్చేసా వచ్చేసిందంటే ఇలా దగ్గరగా అవుతుంది. ఇదంతా కూడా ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నారంటే ఆ పిండి అనేది ఉడికి హల్వా లాగా దగ్గరగా అవుతుందన్నమాట. అండ్ హల్వా కలర్ కూడా మనం వేయించే కలర్లో ఉంటుంది. అలాగే మనం యూజ్ చేసే బెల్లాన్ని బట్టి కూడా హల్వా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, హల్వా అనేది ఇలా చిక్కగా అవుతుంది.
ఇంకాస్త దగ్గరగా అవ్వాలి. ఉడికించుకొని ఇలా ఫైనల్గా వాటర్ కంటెంట్ అనేది ఏం లేకుండా హల్వా ఇలా దగ్గరగా రావాలన్నమాట. ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా హల్వా అనేది రెడీ అయిపోయినట్లు. అలాగే ఇలా ఇది వేగుతున్నప్పుడు మనకి అంటే హల్వా దగ్గరగా అయింది అనుకున్నప్పుడు మనకి సైడ్స్ నుంచి నెయ్యిని రిలీజ్ చేస్తుంది. పక్క నుంచి కొద్దిగా నెయ్యి తేలినట్టుగా అయింది అంటే హల్వా అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. మీరు ఇందులో కావాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేదా వేయించకుండా నార్మల్ సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇందులో నెయ్యి అనేది ఎంత ఎక్కువగా పడితే హల్వా టేస్ట్ అనేది అంత బాగుంటుంది. కాబట్టి నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవడానికి ట్రై చేయండి. బట్ నేను వేసిన నెయ్యి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకొంచెం గీ గీ ఫ్లేవర్ కావాలి అనుకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎటువైనా ఎప్పుడైనా సరే స్వీట్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు స్వీట్ తినాలి లేదా హల్వా తినాలి అనిపించినప్పుడు, అండ్ ఇది నైవేద్యాలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ పర్ఫెక్ట్గా అయిపోయే రెసిపీ, ఫాస్ట్గా అయిపోయే రెసిపీ, that healthy recipe కూడా. సో కాబట్టి అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.